దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. లూకా సువార్త 1వ అధ్యాయము 28వ వచన భాగము. నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని దేవుడు ఈరోజు తెలియపరుస్తున్నాడు. నీకు శుభము, నీకు శుభము కలుగును గాక. శుభము, నీకు మంచి కలుగును గాక. శుభము అంటే నీకు మంచి కలగాలి అని అర్థం. ప్రియ సహోదరి సహోదరులరా, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, తోడై ఉన్నాడు. ఈ మాట బైబిల్ గ్రంథం ముందు లూకా సువార్తలో దేవుని యొక్క దూత దిగి వచ్చి గదిలో ఉన్నటువంటి మరియతో మాట్లాడుతున్న లోపలి గదిలో ఉన్న మరియ దగ్గరికి లోపలికి వచ్చి దూత చెప్తున్నాడు, దయాప్రాప్తురాలా నీకు శుభము, దేవుడు నీకు తోడై ఉన్నాడు, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక. చూడండి, నీకు మంచి, నీకు శుభం కలుగుతుంది, దేవుడిని తోడుగా ఉంటాడు అంటే చూడండి, నిజంగా మరియా ఎంతో దయ కలిగిన స్త్రీ, దయ పొందుకున్న స్త్రీ కనుకనే ఆమెను దేవుడు ఎన్నుకున్నాడు, ఆమెకు శుభాన్ని ప్రకటించాడు. ఆ శుభం ఏంటంటే యేసుక్రీస్తు దేవుడు ఆమె గర్భంలో జన్మించడం, ఆమె గర్భంలో రావడం. గర్భంలో శిశువు రావడం అనేది ఏంటి అని దాంట్లో శుభం సంతోషం ఏమో అందరికీ ఆ విధంగా కలుగుతుంది కదా అనుకోవచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, భూలోక రక్షకుడు ఆమె గర్భంలో పుడుతుండున్నది ఎంతో సంతోషించదగ్గ విషయమై ఉన్నది. స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. భూలోక రక్షకుడు ఆమె గర్భంలో పుడుతూ ఉన్నాడు, జన్మిస్తా ఆయన ఆమె గర్భంలోకి వస్తూ ఉన్నాడు. సరిపోని యేసు ప్రభు దేవుడు ఆమె గర్భంలోకి వచ్చాడు, ఆమె ప్రెగ్నెన్సీ అయింది, గర్భవతి అయింది. తదుపరి ఆమెకి ఏం కలిగింది? సంతోషం కలిగిందా? అందరూ నానా రకాలుగా అనుకున్నారు, వివాహం కాకముందు ఇలా జరిగింది అని. కానీ అక్కడ దేవుడు విషయం బాగా గమనించే దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మరియను దేవుడు గర్భవతిగా మార్చాడు. ఇది ఎవరి కండ్లకు కనపడదు, చెవులకు వినపడదు, మనిషి హృదయానికి అర్థం కాదు. ఇది దేవుడు ఆయనే స్వయంగా ఈ భూలోకానికి రావాలని ఒక మనిషి, ఒక దయ పొందిన దయాప్రాప్తులైన స్త్రీని మరీ ఎన్నుకున్నాడు. ఆమె గర్భంలోకి వచ్చాడు శిశువు రూపకంలో. ఇది బైబిల్ చెప్తున్న సత్యం. దీన్ని ఎవరు వ్యతిరేకించినా ఎవరు వ్యతిరేకించకపోయినా కానీ సత్యాన్ని ఎవరు మార్చలేరు. ఒకరు వ్యతిరేకించే విధంగా నువ్వు ఉన్నట్లయితే నీ ఇష్టం, అది ఒకరోజు లెక్క అప్పచెప్పాల్సి ఉంటుంది. కానీ ఇది దేవుడు మాట్లాడుతున్నమాట. సరే, భూలోక రక్షకుడు ఆమె గర్భంలో పుడుతున్నంటే లోక రక్షకుడే పుడుతున్నట్టు ఎంత సంతోషం అంటే సంతోషమే. కానీ ఆమెకు శుభం కలిగిందా? సంతోషం కలిగిన తర్వాతకి అనేకులు ఎన్నెన్నో మాటలు, గుసగుసలు. సరే పోని, డెలివరీ అనగా శిశువు జన్మించిన తర్వాతకి ఏమైనా ఎంత సంతోషమైన ప్రసవం కలిగిందా? పశువుల పాకలో.
పరుండబెట్టబడటం. ఎక్కడో పశువుల పాకలో, ఊరు కాని ఊర్లో వెళ్ళి పశువుల పాకలో పరుండబెట్టబడటం. చూడండి ఇప్పుడు దేవుని బిడ్డలారా, భూలోక రక్షకుడు ఆయన ఎక్కడ మంచి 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 స్థలం జన్మించవచ్చు కదా. కానీ ఆయన ఎక్కడ సత్రంలో స్థలం లేనందున పశువుల పాకలో పరుండబెట్టబడెను అనే విషయం చూస్తాం. సరే, శిశువు పుట్టిన తర్వాతకి ఏమైనా శుభం కలిగిందా? అది లేదు. ఏం జరిగింది? తన లోక యూదులకు రాజు పుట్టాడని చెప్పేసి వర్తమానము ఆ హేరోదు రాజు తెలుసుకొని పిల్లలందరినీ చంపేయండి, చిన్న పిల్లలందరినీ చంపేయండి అన్నప్పుడు ఈమె ఊరు కాని ఊరు, దేశం ఊరు కాని దేశం కాని దేశానికి పారిపోతుంది. అండి, ఒక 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 శిశువు పుట్టాడు, ఏం జరుగుతుందండి? కానీ తను పెరిగి పెద్ద అయిన తదుపరి అద్భుతాలు చేస్తున్నప్పుడు చూసి తల్లి ఎంతో సంతోషించింది. చివరాఖరికి లోకరక్షకుడు ప్రాణత్యాగం చేస్తున్నప్పుడు ఎంతో విలువెల్లాడింది. కానీ ఆయనే నా దేవుడు, నన్ను కూడా రక్షించేది ఆయనే, నా కుమారుడే అని చెప్పేసి తెలుసుకొని సంతోషించింది మరియా. ఇప్పుడు ఈరోజు నీకు దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు, నీకు శుభం కలుగుతుంది, దేవుడు తోడుగా ఉంటాడు. ఒకవేళ ఎన్ని కష్టాలు వచ్చినా, అవమానాలు వచ్చినా, నిందలు వచ్చినా సంతోషంగా మరియ వాళ్ళు భరించగలిగితే నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. హల్లెలూయా. నిన్ను దేవుడు ఒక స్పెషల్ వ్యక్తిగా ఎంచుకొని ఈరోజు ఈ వాక్యాన్ని వినిపింపజేస్తా ఉన్నాడు. ఎంతోమంది ఎన్నెన్నో విషయాలను ఈ భూలోకంలో మనుషులు వింటా ఉన్నారు. క్రైస్తవులు, దేవుని బిడ్డలు కూడా ఎన్నో విషయాలు ఉంటారు. కానీ ఎస్పెషల్లీ ప్రత్యేకంగా ఈరోజు ఈ మాటను వినిపింపజేస్తున్నంటే నీకు శుభం కలగబోతుంది, నీకు దేవుడు తోడుగా ఉంటున్నాడు, స్తోత్రం కలుగుతుంది. అంటే శుభం అని మరియకు చెప్పిన తదుపరి అన్ని అవమాన ఫలితం నాకు కూడా జరుగుతుందంటే అందరికీ అలాగే జరుగుతుందని కాదు. కానీ నీకు దేవుడు శుభం చెప్పబోతుంది, మంచి కలుగుతుంది. ఎలా మంచి కలుగుతుంది? నేను నీకు తోడుగా ఉంటాను కనుక. ఈరోజు మనుషులు ఎందరో తోడుగున్నా కానీ ఈ మంచి కలగట్లేదు. కానీ దేవుడు తోడుగుంటే ఆ అద్భుతం జరుగుతుంది. కష్టము, నష్టం, బాధ, బలహీనత, రోగం, ఇరుకు, ఇబ్బంది, అనారోగ్యం అన్నీ తొలగింపజేస్తాడు దేవుడు. ఆయన తోడుగా ఉండి నేను బలపరిచిన నీ జీవితం శుభమును నా దేవుడు కలగ చేయును గాక. మరి నమ్మిన వారు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడ పరిశుద్ధుడ వందనాలు, స్తోత్రాలు. గొప్ప వాగ్దానాన్ని మీరు మాకు వినిపింపజేసినందుకు స్తోత్రం చేస్తున్నాం తండ్రి. నేడు ప్రభా తండ్రి, మీరు ఇచ్చిన మాటను చూస్తున్నాం, గనపరుస్తున్నాం. నీ నా మహిమాతలు పెట్టండి, మా జీవితం శుభం కలిగింపచేయండి, మాకు సంతోషం దయచేయండి, సమాధానం దయచేయండి, ఆరోగ్యం దయచేయండి, ఆశీర్వాదాలు దయచేయండి. నీ కృప సన్నిధి మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంచి మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.